నమస్కారం పత్రికా విలేకరులకు అందరికీ. మన పెద్దకడబూరు మండలం పక్కన కల్లెకుంట్లోన ఒక ఎస్సీ దళిత మహిళని వాళ్ళు కొట్టినందుకు రాత్రి ఆమెని కొట్టే హక్కు వాళ్ళకి ఎవరికి ఇచ్చినారు? చట్టపరంగా పోలీస్ స్టేషన్ పోయి కలిసి వాళ్ళు ఎవరైనా కూడా అక్కడ ఫిర్యాదు చేయించి పోలీస్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు వెరిఫికేషన్ చేసుకేసి వాళ్ళు ఏదైనా ఖండిస్తారు పోలీస్ వాళ్ళు, డిపార్ట్మెంట్ అంతా. అక్కడ ఉండే అధికారులు కానీ, అక్కడ ఊర్లో పెద్ద మనుషులు కానీ ఏదైనా కానీ కూర్చొని పరిష్కరించాలి. ఆమెను కంబానికి కట్టేసి కొట్టడం అందరూ చూస్తున్నారు కానీ ఆమెను ఎందుకు కొడుతున్నారు అనేది ఒకరైనా పోయి అక్కడ ఖండించినారా? అక్కడ పోలీసు యంత్రాంగం ఉన్నారు. అక్కడ వాళ్ళు కానీ ఏంది ఇది సంఘటన జరుగుతుంది, మేము ఎందుకున్నామని కలిసి వాళ్ళు కానీ చూసి చూడకున్నట్లు పోయినారు. వాళ్ళకు ఒకటేనా పనిచేసేది? అందరికి పని చేయాల్సిందే కదా. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ దీన్ని వెరిఫికేషన్ చేసి ఎవరు వాళ్ళ బాధితులు కొట్టినారో వాళ్ళని తక్షణమే శిక్షించాలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కానీ, డిఎస్పీ సార్ కానీ, మన ఎస్పీ సార్ గారు కానీ నేను ఖండిస్తున్న. పరిగెల నారాయణ, ఇట్లు ఆదోని నుంచి.
దళిత మహిళల్ని కంబానికి వేసి కొడుతున్నారు. అలాంటి వాళ్ళని మన అక్కడ ఉండే వాళ్ళ స్థానికులు కానీ ఇంకొకరు కానీ ఆ అమ్మాయి గురించి ఎవరు పట్టించుకోలేదు. ఒక మహిళ, దళిత మహిళ అందుకు అదే అగ్రకులాలు అట్లా కట్టేసి కొడతారా? అదే అగ్రకులాలు కట్టేస్తే ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ ముందుకొచ్చి వాళ్ళకి న్యాయం చేస్తారు. ఒక దళిత మహిళలకి ఇంత ఈడ పెద్దకడబూరు మండలంలో కల్వకుంట్ల కాదు, మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మందికి మహిళలకి, మన దళిత మహిళలు అంటే ఒక చులకన, అగ్ర కులాలకి మన చులకన ఉన్నది, చులకన చేస్తున్నారు మన మహిళల్ని. ఇలాంటి వాళ్ళని ఇట్లా ఈ టీడీపీ ప్రభుత్వమే కాదు, ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చి మహిళలు చాలా మంది పొట్టులో పెట్టుకున్నారు అగ్రకులాలు. ఇట్లా దళిత మహిళలు రోడ్డు మీద తిరగకుండా చేస్తున్నారు. దీని గురించి ఖండించాలా పోలీస్ డిపార్ట్మెంట్. ఏ ప్రభుత్వం రాని, ప్రభుత్వం సంబంధం లేదు పోలీస్ డిపార్ట్మెంట్కి. ఒక మహిళలకి అన్యాయం జరుగుతున్నది. వాళ్ళు తప్పులు చేసింది వేరే వాళ్ళు, కానీ దళిత మహిళలు ఒక తల్లిగా ఆమెను పిలిచి, పోలీస్ స్టేషన్ పిలిచి ఏమా ఎక్కడ వరకు కనుక్కొని వాళ్ళు పట్టుకొని మీకు న్యాయం చేసుకోండి. అలాంటిది కంబానికి వేసి కొడుతూ ఒక దళిత మహిళ మీకు ఏం చేస్తారాయా? అగ్ర కులాలకి మీకు ఇంత సులువుగా ఒక మహిళలు, ఒక దళిత మహిళ అంటే ఇంత సులువుగా మీకు ఇలాంటివి జరగకూడదు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఏమి చేస్తుందో, మనకు అగ్ర కులాలకు న్యాయం చేస్తున్నారేమో దళిత మహిళలు అంత చులకన. ఇక్కడే కాదు, ఒక పెద్దకడబూరు మండలము కల్వకుంట్ల కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఒక దళితుల కంటే న్యాయం ఎక్కడ జరగడం లేదు. దీనికి న్యాయం చేసేవాడు ఎవరు వస్తున్నారో ఎవరో తెలియదు, కానీ ఆ భగవంతుడే రావాలి ఒక మహిళకి న్యాయం చేయాలంటే. ఇంత పబ్లిక్ కూడా కొడుతున్నారంటే ఇంక మనకి న్యాయం చేయాల్సింది ఒక డిపార్ట్మెంట్ పోలీస్ అధికారులే. మన ఎంతో కిలోమీటర్ ఒక డిఎస్పీ ఉన్నాడు, మనకి ఎస్పీలు ముగ్గురు ఎస్పీ సిఐలు ఉన్నారు, మరి పెద్ద కడబూరులో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఇంతమంది పోలీసు మహిళకి న్యాయం చేయలేకపోతే దీని గురించి ఖండిస్తున్నాం. ఇది న్యాయం చేయలేకపోతే దీనికి పెద్దగా ర్యాలీ చేస్తున్నాం. దీనికి ఎవరైనా రాని దీనికి వాళ్ళు శిక్షించే వరకు తప్పదు. దీనికి ఏమన్నా ఖండిస్తున్నాం. ఇట్లా వైఎస్ఆర్పీ యువ నాయకుడు, నా పేరు ఎం బొబ్లీ.
పెద్ద కడబూరు మండలం కల్లెకుంట గ్రామంలో జరిగిన అన్యాయము, ఒక వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లో తప్పు చేస్తే ఎవరైనా పెద్దలు కూర్చోబెట్టి అది తప్పు ఒప్పు అని పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ఈరోజు, వాళ్ళపైన చర్య తీసుకోవాలో, లేదంటే గిన గేరు పెద్దలు ఊరు పెద్దలు అంతా కలిసి ఇది ఏం జరిగిందని విచారించి ఆలోచన చేసి ఒక మహిళ మీదకి ఆలోచన చేసి పోవాలి. కానీ ఇటువంటి దారుణము చాలా తప్పు. అయినా మళ్ళా ఏదో పూర్వకాలము 60 ఏళ్ళు 70 ఏళ్ళ కిందట అప్పుడు రాజకాలంలోనే జరిగే విధానాలు ఇప్పుడు కూడా మహిళ మీద అన్యాయంగా ఈ విధంగా కట్టేసి కొట్టడం చాలా దారుణము, మంచిది కదా, తప్పది. ఇంకోటి ఆడపిల్లని గౌరవించాలి. అయిన తర్వాత అక్కడ కూడా తప్పు జరిగింటుంది, ఇక్కడ తప్పు జరిగింటుంది, దాన్ని ఆలోచన చేసి ఇది చేయాలి. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ఈరోజు, అయిన తర్వాత పెద్దలు ఉన్నారు. ఒక ఆడ మహిళని ఇంట్లో భర్త కూడా లేడు ఆయమకి, అటువంటి ఆయమ్మని కొట్టడము ఏదో అందరూ చూడడము ఇది చాలా తప్పు. నా పేరు రామకృష్ణ, వైఎస్ఆర్ పార్టీ నాయకుడు.